హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఇది కార్తీక పౌర్ణమి నాటి వీడియో అండి. ఆ రోజైతే తుమ్సీలో నేను సోమేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్ళాను. అక్కడ గిరిజా కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. నేను వెళ్ళేసరికి అయితే అందరూ కూర్చునేశారు. కళ్యాణం కూడా స్టార్ట్ అయిపోయింది. నేను ఎంత తొందరగా వెళ్దామని బయలుదేరినా లేట్ అయిపోయిందండి. గుడి నిండా భక్తులైతే కూర్చునేశారు. నాకు అసలు ప్లేస్ లేని కూడా లేదు. ఇంకెలాగప్ప అని బయట నుంచి వీడియో తీసుకున్నాను. కళ్యాణం అయితే చూ చూస్తున్నానండి. కాసేపటికి స్వామివారు అయితే పిలిచారు నన్ను చూసి, రమ్మ ముందుకొచ్చేయి అనేసి. నాకు ప్లేస్ కూడా ఇచ్చారండి. ముందరైతే పోయి కూర్చొని వీడియో తీసుకున్నాను.
పెళ్ళి
కానీ వాళ్ళు ఎవరైనా ఉంటే గిరిజా కళ్యాణం జరిపిస్తే తొందరగా పెళ్ళవుతుందంట. అందుకోసం మొక్కున్న వాళ్ళు అయితే గిరిజా కళ్యాణం చేయిస్తున్నారండి.
ఆ రోజు
కార్తీక పౌర్ణమి కావడంతో ఇంకంతా దీపాలు పెట్టుకోవడానికి అందరూ చాలామంది వచ్చారు. దాంతోపాటు కళ్యాణం చూడడానికి కూడాను అందరికీ తెలుసు కాబట్టి మా చుట్టుపక్కల ప్రాంతాల వారంతా చాలామంది వచ్చారండి. అభిషేకం అయితే అయిపోయింది, కళ్యాణం అయితే మొదలైంది. స్వామివారి దయతో నేను కూడా ప్రశాంతంగా ముందరైతే కూర్చొని కళ్యాణం చూడగలిగాను. చాలా మంచి మంచి విషయాలు చెప్పారండి స్వామివారు. ఇంకా గిరిజా కళ్యాణం పూర్తిగా లాంగ్ వీడియో చేశానండి. అది కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. చాలామంది అయితే చూశారు. ఫైనల్గా కళ్యాణం అయితే పూర్తి అయిపోయిందండి. స్వామివారు మంగళహారతి అయితే ఇస్తున్నారు.
ఈ
కార్తీక మాసంలో దీపాలు పెట్టుకోవడమే కాదు, సాధ్యమైనంత వరకు శివాలయంలో గడపడం చాలా మంచిదంట.
వీలున్న
వీలున్నప్పుడల్లా శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదంటండి. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారు అయితే తీర్థ ప్రసాదాలు ఇచ్చారండి.
స్వామివారు
స్వామివారు అయితే నన్ను బ్లెస్ చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ తీర్థం ఇస్తూనే. ఎందుకంటే నువ్వు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలమ్మా, నువ్వు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండు, గుడికి వస్తూ ఉండు, మంచి మంచి విషయాలు తెలుసుకుంటావు, మంచి వీడియోస్ చెయ్యి, మా ఆశీర్వాదాలు ఎప్పుడూ నీకు తోడుంటాయి అనేసి అయితే చెప్పారండి. చాలా సంతోషం అనిపించింది. అక్కడ తీర్థం తీసుకున్న అన్నని నేను చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను. ఆ అన్న ఇప్పుడు ఎలా ఉన్నావమ్మా అని అడిగారు. అంటే వీడియో నా మన వీడియోస్ చూసిన తర్వాతే నేను తెలుసు అంట అన్నకి. నాకైతే చిన్నప్పటి నుంచి తెలుసా అన్న. ఇక్కడ కనిపిస్తున్న బుడ్డోళ్ళు మన ఫ్యాన్స్ అంటబ్బా, ఆంటీ బాగున్నావా అనేసి అయితే దగ్గరకు వచ్చి పలకరించారు.
ఇంకా
ఇంకా ఇక్కడ కనిపిస్తున్న సిస్టర్స్ అంతా మా ఊరు పక్కూరేనండి. కాకపోతే గుడిలో కలిసాము. మన వీడియోస్ చూస్తారంట, చాలా బాగా చేస్తామనేసి అయితే చెప్పారండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు.
ఇలాగే
అలాగే కంటిన్యూ చేయి సిస్టర్, మేమంతా సపోర్ట్ చేస్తామనేసి అయితే చెప్పారండి. కళ్యాణం అయిపోయినాక తీర్థ ప్రసాదాలు తీసుకొని తర్వాత అయితే గుళ్ళోకి వచ్చి ఈ వీడియో తీసుకున్నానండి. ఎందుకంటే కళ్యాణం జరిగేటప్పుడు చాలా జనాలు అయితే ఉన్నారు, తీసుకోలేకపోయాను. పార్వతీదేవి, అటు పక్కనే పరమేశ్వరుడండి, సోమేశ్వర స్వామి అభిషేకమైంది. ఆ పక్కనే ఎదురుగా నంది, ఆ పక్కనే విఘ్నేశ్వరుడు, ఇంకా చాలా మంది దేవుళ్ళు ఉన్నారండి. దత్తాత్రేయ స్వామి, దత్తాత్రేయ స్వామి అటు ముందుగా వెళితే నాగదేవతలు, సుబ్రహ్మణ్య స్వామి, వేప చెట్టు కూడా ఉందండి గుడి లోపలనే, గుడి బయట కాదు, గుడి లోపల దక్షిణామూర్తి. ఇంకాస్త పక్కకెళితే లింగోద్భవుడు. ఇంకా నాలుగడుగులు అటు వేస్తే అభయాంజనేయ స్వామి అండి. ఇంకా రెండు అడుగులు ముందుకేసినామనుకోండి బ్రహ్మ ఉంటాడండి. అరుదుగా ఉంటాడు ఎక్కడైనా సరే బ్రహ్మ. అలాంటిది మన శివాలయంలో సోమేశ్వర స్వామి దేవాలయంలో ఉంది. ఆ ఎదురుగుండానే చండికేశుడు. అలా ముందుకొచ్చామనుకోండి, ఇప్పుడే గిరిజా కళ్యాణం జరిగింది కదండి, విగ్రహాలు అయితే అలాగే ఉన్నాయి. ఎదురుగుండా నవగ్రహాలు. ఈ దేవాలయానికి గొప్ప చరిత్రే ఉందండి, నాకైతే తెలీదు. నెక్స్ట్ అయితే స్వామివారు చెప్తానన్నారు. నెక్స్ట్ టైం అయితే కార్తీక మాసం అయిపోయిన తర్వాత స్వామివారు కాస్త ఫ్రీ అవుతారు కదండి, అప్పుడైతే వీడియో చేస్తాను పూర్తి డీటెయిల్స్. ఇంకా గిరిజా కళ్యాణం చేయించింది వీళ్ళే అన్నమాట. నేనైతే ఆఖరిగా వెళ్ళాను కుంకుమ తీసుకోవడానికి. గుళ్ళో వచ్చిన ప్రతి ముత్తైదుకి కుంకుమ అయితే ఇచ్చి పంపించారు వాళ్ళు. మా ఊరు పక్కనేనండి పెద్దబొమ్మనపల్లి వాళ్ళది, గిరిజా కళ్యాణం చేపించిన వాళ్ళది. ఇలా దేవాలయాల్లో కుంకుమ తీసుకోవాలంటే కూడా అదృష్టం ఉండాలి కదండి. నాకైతే ఇక్కడ కుంకుమ ఇచ్చింది ఆ సిస్టరు. అంతలో మన ఫాలోవరు సబ్స్క్రైబర్ అయినటువంటి సంగమిత్ర, తన పేరు వచ్చి రమ్య అండి. తనైతే పలకరించింది నన్ను. సడన్గా అయితే నాకు గుర్తు రాలేదు, కానీ ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు మెసేజ్ చేసింది, అక్క మీరు ఎడిటింగ్ మీరే చేసుకుంటారా, ఎలా వీడియోస్ చేస్తారు అనేసి చెప్పాను, మాట్లాడాను. మళ్ళీ తను గుర్తు చేస్తే అయితే గుర్తొచ్చిందండి. తనది కూడా తులసినే. చాలా రోజుల క్రితమే ఇలాగే చేయక, నువ్వు కంటిన్యూ చేయక, నువ్వు ఆపేయద్దు అనేసి అయితే నాకు మెసేజ్ చేసింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అబ్బా కలిశాను అనేసి. తనది కూడా తుమ్సే, తనే అన్నమాట రమ్య సిస్టరు. ఇంటికి రమ్మనేసి అయితే పిలిచింది. ఆ ఊరే కాబట్టి నేనేమో వెళ్ళలేదు, వచ్చేసాను. ఇంకా ఈ సిస్టర్ వాళ్ళే అన్నమాట కళ్యాణం జరిపించింది. వాళ్ళ అమ్మాయి అన్నమాట కుంకుమ ఇస్తా ఉండేది, అంటే వాళ్ళ కూతురు అన్నమాట. నేనైతే చాలా హ్యాపీ అబ్బా, ఎందుకంటే తుమ్సి అంటే నాకు చాలా ఇష్టం. నేను త్రీ ఇయర్స్ అక్కడే చదువుకున్నాను కాబట్టి ప్రతి ఒక్కరిని నేను అందరినీ చూశాను. ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళని తప్పిస్తే నాకు చాలా మంది తెలుసు. ఇక్కడున్న సిస్టర్స్ని కూడా చూశాను, కానీ అప్పుడు నేనెవరో వాళ్ళకి తెలీదు, వాళ్ళెవరో నాకు తెలీదు. ఇప్పుడు నన్ను గుర్తుపట్టి పలకరిస్తే చాలా సంతోషం అనిపించింది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.